అబ్బబ్బబ్బా, ఇదేం ఆకలో ఏమో, ఏం తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది. ఎట్టాగో మల్లిగాడు ఎండు చేపలు తెచ్చాడుగా, అవి వండుకొని తినాలి.
అని ఎండు చేపల్ని చేసుకుని తింటుంది. అయినా కూడా ముసలమ్మ ఆకలి తీరలేదు. ఇంకా తినాలనిపిస్తుంది. ఊళ్ళోకి వచ్చిన తినుబండారాలని ఇంకా ఇంట్లో ఉన్న తిండిని తింటుంది. అయినా ఆకలి తీరదు
ఇదేం తిండో ఏమో, రోజు రోజుకి ఎంత తిన్నా నాకు సరిపోవట్లేదు. నా మనవడు పట్నం నుండి పంపే డబ్బులు కూడా సరిపోవట్లేదు. నేను తినే తిండి అట్లా ఉంది. ఇప్పుడు ఏం చెయ్యాలి నా ఆకలి తీరాలంటే?
అని ఆలోచిస్తూ ఉంటుంది. కాసేపటికి
ఎట్టాగో ఇంట్లో వడ్ల గింజలున్నాయి, ఆడి తన్నం వండుకుని ఏదో కూర వండుకొని తింటాను.
అని మళ్ళీ వంట వండుకొని తింటుంది. అలా రోజు రోజుకి ముసలవ్వ ఎక్కువ తినటం మొదలుపెట్టింది. ఒక రోజున మితిమీరి తినటం వల్ల ఆరోగ్యం పాడైంది. ఇంట్లోనే అలా పడుకుని ఉంటుంది.
ఏంటి, నిన్నటిదాకా బాగానే ఉన్నాను, ఉదయం లేచినప్పటి నుండి ఒకటే ఇకారం, వాంతులు. ఏమైంది నాకు? నాటు వైద్యుడు రాఘవయ్యకి కబురు పంపాలి
అని రాఘవయ్యకి కబురు పంపింది. కాసేపటికి నాటు వైద్యుడు వచ్చాడు. ఏమైంది కాంతవ్వా?
ఏమోనయ్యా, నిన్నటి వరకు బాగానే ఉన్నా, ఉదయం నుండి ఒకటే వాంతులు, బాగా నీరసంగా ఉంది.
నిన్న రాత్రి ఎలాంటి భోజనం చేశావు? అసలు ఏం తిన్నావు?
నిన్న రాత్రా ఉలవచారు అన్నం, ఎండ్రొయ్యలేపుడు, పల్లీల చట్నీ అన్నం, బొప్పట్లు, నేతి బూరెలు, ఒక్కుండ మజ్జిగ, ఇంకా కొన్ని తిని బండారాలు తిన్నానులే.
ముసలవ్వా, ఈ వారం రోజులు ఏం తిన్నావని అడగలేదు. నిన్న రాత్రి మాత్రమే ఏం తిన్నావని అడిగాను.
నేను చెబుతుంది కూడా నిన్న రాత్రి తిన్న దాని గురించేనయ్యా.
ఏంటి, నిన్న ఒక్క పూటకే అన్ని పదార్థాలు తిన్నావా? వామ్మో, అది కడుపా లేక చెరువా అంత తినటానికి? సరే, నేను ఒక పసరిస్తాను, అది తాగు, సాయంత్రానికి తగ్గిపోతుందిలే.
అట్టాగే రాఘవయ్య, అసలే నా నోరు నెమరేయకుండా ఉండలేదు. మరిప్పుడు ఈ పసర తాగక ఏమైనా తినొచ్చా?
నిన్న తిన్నదే ఇంకా అరగలేదు, మళ్ళీ తింటా అంటున్నావు. కానీ ఇలా అతి తిండి తింటే నీ ఆరోగ్యానికే ముప్పు ముసలవ్వా, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతాడు నాటు వైద్యుడు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే పట్నం నుంచి కాంతమ్మ మనవడు సూరి వచ్చాడు. బామ్మా, బామ్మా, ఎలా ఉన్నావే?
బాగున్నాను సూరి, చాలా రోజుల తర్వాత వచ్చు. రా కూర్చో, నేనెళ్ళి నీకిష్టమైన రొయ్యలు పూలు చేసి పెడతాను.
అయ్యో బామ్మ, నువ్వు కూర్చో. నేను ఇంటికొచ్చిన ప్రతిసారి నువ్వు వంట చేసి పెడతావు కదా, ఈసారి నేను వండుతాను, నువ్వు కూర్చో అని లోపలికి వెళ్ళి వండటం మొదలుపెట్టాడు. కాసేపటికి వంట పూర్తయింది. ఇద్దరూ కలిసి తిన్నారు.
బామ్మ, వంటెలా చేశాను?
నా మనవడు ఏం చేసినా బాగుంటది.
సరే బామ్మ, అలా ఊర్లోకి వెళ్ళొస్తాను, చాలా రోజులైందిగా.
అట్టాగే బాబు.
సూరి ఊర్లోకి వెళ్ళాడు. అందరూ సూరిని పలకరించారు. అందులో ఒకడు మొన్న బామ్మకి ఆరోగ్యం బాగోలేదన్న విషయం చెప్పాడు. అంతే, అది విన్న సూరి బాధపడుతూ ఇంటికి వెళ్ళాడు. బామ్మ, నీకు ఆరోగ్యం బాగోలేదన్న విషయం నాకెందుకు చెప్పలేదు? ఎవరో చెప్తే తెలుసుకోవాల్సి వస్తుంది బామ్మ నీ గురించి.
ఓరే మానవడా, నువ్వేమో రాక రాక ఇంటికి వచ్చావు. నాకు బాగాలేదని చెప్పి నిన్ను బాధ పెట్టాలనుకోలేదురా, అందుకే ఈ విషయాన్ని నీకు చెప్పలేదు.
బామ్మ, ఇప్పటి నుండి నువ్వు ఒక్కదానివే ఇక్కడ ఉండటానికి వీల్లేదు. నిన్ను నాతో పాటు పట్టణానికి తీసుకువెళ్తాను. అక్కడైతే నేను ఉంటాను కదా నిన్ను చూసుకోవడానికి. ఇక్కడ ఎవరున్నారు చెప్పు నిన్ను చూసుకోవడానికి?
అమ్మో, పట్నానికా? నేను రాను సూరి, అక్కడ నేను ఉండలేనురా.
అదేం లేదు బామ్మ, నువ్వు నాతో పాటు వస్తున్నావు అంతే అని రెండు రోజుల తర్వాత పట్నానికి తీసుకెళ్తాడు.
అరే మానవడా, మన ఊర్లో అంత పెద్ద ఇల్లు పెట్టుకొని ఇక్కడ చాలీ చాలని జాగాలో ఎట్టాగుంటున్నావురా?
బామ్మ, బ్రతుకు తెరువు కోసం ఏమైనా చేయాల్సిందే కదా. ఇక పట్నం వచ్చాక ఇలాంటివి తప్పవు. సర్లే, నువ్వు లోపలికి వెళ్ళి పడుకో, నేను సంతకెళ్ళి కూరగాయలు తెస్తాను అని చెప్పి సంతకి వెళ్ళాడు.
బాగా ఆకలిగా ఉంది. నా మనవడు వచ్చేలోగా కడుపులో ఎలకలాగేలా లేవు. ఈ లోపాటికి ఏదో ఒక మేత ఇయ్యాలి
అంటూ ఇల్లు మొత్తం వెతికింది. కాని ఎక్కడా తనకి తినుబండారాలు దొరకలేదు. ఇంట్లో దొరకలేదు. ఇంటి చుట్టుపక్కల అంగళ్ళు కూడా వెతికింది. కాని ఎక్కడా కూడా అంగళ్ళు కనిపించలేదు.
అబ్బాబాబా, ఏంటో పట్నం అంటారు గాని ఎక్కడా కూడా ఒక కిరాణా కొట్టు లేదు, అంగడే లేదు
అని ఇంట్లోకి వెళ్ళింది. అప్పుడే తనకి అక్కడొక పౌడర్ డబ్బా కనిపిస్తుంది.
ఇదేంటబ్బా, సూత్తా ఉంటే ఏదో పొళ్ళా ఉందే
అని కొంచెం చేతిలో వేసుకుని వాసన చూసింది.
అబ్బాబాబా, మంచి వాసన వస్తుంది. అంటే ఇదేదో తినే పదార్థమే
అని దాన్ని తినటం మొదలుపెట్టింది. అంతలోనే కూరగాయలు తీసుకుని సూరి ఇంటికొచ్చాడు. అప్పటికే బామ్మ పౌడరంతా మూతికి పూసుకునుంది. అది చూసిన సూరి, బామ్మ, అది తినే పదార్థం కాదు, అది ముఖానికి పూసుకునే పౌడరు.
ముఖానికా? మరి మంచి వాసన వస్తుంది.
అంతేలే బామ్మ, అది నువ్వు దాన్ని తినే పొడి అని తిన్నావు కదా.
సర్లే సూరి, ఏదో తెలియక తిన్నాను, ఆ మాత్రం దానికి అట్ట నవ్వుతావు?
బామ్మ, సరదాగా అన్నానులే గాని ఆ మాత్రం దానికి బుంగముద్దు పెట్టుకోబాకు. అసలే నాకు ఆకలిగా ఉంది, ఏమైనా చేసి పెట్టవే ముసలి, ఆ తర్వాత అలుగుదువు గాని
అయ్యో సూరి, అట్ట ఏం లేదులే గాని నువ్వెళ్ళి కూర్చో, నేను వండి తీసుకొత్తాను
అని వంట వండి సూరికి పెట్టింది. కాని కాంతమ్మకి భోజనం సరిపోలేదు. ఆ రోజు అలాగే పడుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే సూరి ఉద్యోగానికి వెళ్ళాడు.
అబ్బా, నాకేమో బాగా ఆకలవుతుంది. ఇదేం పట్నమో ఏమో, తిండి కూడా కడుపు నిండా తినలేకపోతున్నాను
అని తనలో తాను ఆలోచిస్తూ ఉండగా ఇంటి పక్కన ఉన్న ఫ్యాక్టరీ పైనుండి గొట్టంలో నుంచి పొగలొస్తూ ఉంటాయి.
వామ్మో, ఎంత పొగొత్తుంది! అక్కడేదో పెద్ద పెద్ద వంటలు చేస్తున్నట్టున్నారు. చూస్తుంటే ఆ ఇల్లు కూడా పెద్దదిగా ఉంది. అసలే నేను మంచి ఆకలి మీదున్నా. అక్కడికి వెళ్ళి కొంచెం పెట్టమని అడిగితే పెడతారు కదా, పళ్ళెం తీసుకుని వెళ్తే సరిపోద్ది
అని చేతిలో ఒక పళ్ళెం పెట్టుకుని ఫ్యాక్టరీ దగ్గర నిలబడింది.
అయ్యా, ఎవరైనా లోపలున్నారా?
అని అనగానే లోపల నుంచి ఒక వ్యక్తి బయటకొచ్చాడు. ఎవరమ్మా నువ్వు? ఇక్కడ పళ్ళెం పట్టుకొనొచ్చావు?
పైన సోత్తే అంత పొగలు వస్తున్నాయి, అంత పెద్ద పొయ్యిలో వండుతున్నారా? నాకు కొన్ని వంటలు ఈ పల్లెలు తెచ్చిపెట్టరు.
నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి ముసలవ్వా? ఇక్కడ నువ్వు అనుకుంటున్నట్టు వంటలేవి చేయరు.
లేదయ్యా, నువ్వు అబద్ధం చెబుతున్నావు. అంత పెద్ద పొయ్యిలో వంట వండి కొంచెం పెట్టమని అడిగితే పెట్టవా? అదే మా ఊర్లో అయితేనా పిలిచి మరీ పెట్టేవాళ్ళు.
ముసలవ్వా, నువ్వు అనుకుంటున్నట్టు అది పొయ్యి కాదు, ఇది బొగ్గుల ఫ్యాక్టరీ. పైనొచ్చే పొగ అదే
అవునా? ఇంకా నేనేదో చాలా వంటలుండుంటారని వచ్చాను.
అని తనలో తాను అనుకుంటుంది. అలా ఆ పళ్ళెం పట్టుకుని ఇంటికి వెళ్తూ ఉండగా మార్గ మధ్యలో ముసలమ్మ పళ్ళెం పట్టుకుని వెళ్ళటం చూసి చుట్టుపక్కన వాళ్ళంతా నవ్వుకున్నారు. ఇక అదే రోజు ఉద్యోగానికి వెళ్ళొచ్చిన సూరికి పక్క వాళ్ళు ముసలవ్వ చేసిన విషయం గురించి చెప్తారు. బామ్మ, నువ్వు చేసిన పనేంటే? పళ్ళెం పట్టుకుని పక్కనే ఉన్న బొగ్గుల ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళావంట.
మన ఊర్లో పెళ్ళికి అందరికి భోజనాలు పెడతారు కదా మనవడా, అక్కడేవో పెద్ద పెద్ద పొయ్యిల నుండి పొగొత్తా ఉంటే చాలా వంటలు చేస్తుంటారని పళ్ళెం తీసుకుని వెళ్ళానురా. కానీ అక్కడికి వెళ్ళాక తెలిసింది అది బొగ్గులు బట్టని.
బామ్మ, నీకేమైనా కావాలంటే నాకు చెప్పు, అంతేగాని అలా వెళ్ళమాకు.
అట్టాగే మనవడా.
అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు సూరి ఉద్యోగానికి వెళ్తూ జాగ్రత్తలు చెప్పి వెళ్తాడు బామ్మకి. సాయంత్రమైంది. బామ్మకి ఆకలి బాధ మాత్రం తప్పటం లేదు. అలా మనవడికి చెప్పలేక ఆకలితోనే బాధపడుతూ ఉంటుంది. అంతలోనే అక్కడికి బజ్జీల బండొచ్చింది.
యావయ్యా ఇటరా, ఎంత అమ్ముతున్నావు ఏంటి ఒక్కో బజ్జీనే?
రూపాయికి ఒక బజ్జీ అవ్వా.
ఆ ఏంటి ఒక్క బజ్జీ రూపాయా? అదే మా ఊర్లో అయితేనా రూపాయికి నాలుగు బజ్జీలు ఇస్తారు.
చూడమ్మా, ఇదేమీ పల్లెటూరుగా తల్లి, ఇక్కడ రేట్లన్నీ ఇలాగే ఉంటాయి.
అట్ట ఏం కుదరదు గాని రెండు రూపాయలు ఇస్తాను, ఎనిమిది బజ్జీలి.
కుదరదు తల్లి, తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు
ఆ ఎందుకు కుదరదు?
అని బజ్జీల వాడితో గొడవ పెట్టుకుంటుంది. చుట్టుపక్కల వాళ్ళంతా కాంతమ్మని చూస్తూ ఉంటారు. అంతలోనే సూరి వచ్చాడు అక్కడికి. బామ్మ, ఇక్కడి నుంచి పద లోపలికి అని లోపలికి తీసుకుని వెళ్ళాడు. బామ్మ, ఇది పల్లెటూరు అనుకుంటున్నావా? ఇది పట్నం. ఇక్కడ పల్లెటూరులో లాగా రేట్లుండవు. నువ్వు ఇలా ఉంటే నా పరువు పోతుంది.
అందుకే నేను పట్నం రానన్నా కూడా నువ్వు తీసుకొచ్చావు సూరి. నేను మన ఊరికి వెళ్ళిపోతున్నా, నన్ను బస్సు ఎక్కించు సూరి.
అది కాదు బామ్మ, నిన్న అక్కడ ఒక్కదాన్ని ఉంచలేకేగా ఇక్కడికి తీసుకొచ్చాను. చిన్నప్పటి నుంచి నాకు అమ్మైనా నాన్నైనా అన్నీ నువ్వే కదా. నువ్వే నన్ను ఎంతో కష్టపడి పెంచి ఈ స్థాయికి తీసుకొచ్చావు. అలాంటిది ఇప్పుడు నిన్ను అక్కడ ఒక్కదాన్నే ఎలా ఉంచాలి
నేను ఇక్కడ ఉండలేకపోతున్నా మానవడా, నన్ను మన ఊర్లో వదిలిపెట్టు.
అని దీనంగా అడుగుతుంది కాంతమ్మ. ఇంతకీ మీరేమనుకుంటున్నారు? సూరి బామ్మని పల్లెటూరికి తీసుకువెళ్తాడా లేక పట్నంలోనే పెట్టుకుంటాడా? మీరు కామెంట్ రూపంలో చెప్పండి. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
ఎలాగో ఇంట్లో చేపలున్నాయి. చేపలకి బాగా మసాలా దట్టించి పులుసు కూర చెయ్యాలి
అని ముసలవ్వ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలోనే అటువైపు వెళ్తున్న ఇద్దరు ఆ ఊరి వాళ్ళు వస్తారు. అరే సిద్ధడో, ఆ పిసినారి ముసలవ్వ ఇంటి ముందు బండరాయి ఉంటుంది. అక్కడ కూర్చొని కాసేపు ఊరి ముచ్చట్లు పెట్టుకుందాం. అవునరా, ఊళ్ళో ఎక్కడ కూర్చున్నా కూడా మనల్ని ఏదో ఒక మాటలు అంటా ఉంటారు. అదే ఈ ముసల్దాని ఇంటి దగ్గర కూర్చుంటే అడిగే వాళ్లే ఉండరు. పదరా పోదాం రామయ్య అని ముసలవ్వ ఇంటి ముందున్న బండరాయి దగ్గరికెళ్ళి దానిమీద కూర్చుంటారు. అబ్బా, కొన్ని కోట్లిచ్చినా ఇట్లాంటి సుఖం ఉండదురా సిద్ధ. చల్లని గాలి, నీడ, ఈ బండరాయి చాలరా ఈ జీవితానికి. సర్లేగాని ముందు విషయానికి రా, ఊళ్ళో విషయాలు చెప్పు. అదేరా, సావిత్రమ్ముంది కదా, వాళ్ళ బర్ర ఈనిందంట. దానికి ఒక కర్ర దూడ పుట్టిందంట. అవునా? అయినా సావిత్రమ్మ పని బాగుంది, బర్రెలు పెట్టుకుని డబ్బులు సంపాదిస్తుంది. రేయ్, బర్రెలు పెట్టి వాటిని మేపటం మన వల్ల కాదురా, అసలే మనం ఎక్కువ పనులు కూడా చేయలేం. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ముసలవ్వ శివమ్మ వాళ్ళ మాటలు వింటుంది. ఇంట్లో నుంచి
అబ్బబ్బబ్బా, ఈ రామయ్య వాళ్ళున్నట్టున్నారు. ఈ గాలి వెదవలకి నా ఇంటి ముందే కూర్చోడానికి జాగా దొరికినట్లుంది. ముందు ఆ బండరాయిని తీసేస్తే నా ఇంటి ముందుకు ఎవరో రారు. రాను రాను ఈ బండరాయి బాగా అడ్డుగా ఉంది ఇంటి ముందు
అని మనసులోనే తిట్టుకుంటూ ఉంటుంది. అంతలోనే సిద్ధయ్య, అరే రామయ్య, ఈ ముసలవ్వ ఏం వంట చేసిందో ఏమోరా, మంచి గుమగుమల వాసనొస్తుంది. ఏమంట అనుకుంటున్నావు? చేపల పులుసు వాసనది. అవునా? పదరా, ముసల్దాన్ని ఏదో ఒక మాయ మాటలతో బురిడి కొట్టించి చేపల పులుసు మొత్తం తినేద్దాం. అవునరా, కానీ ఏం మాటలు చెప్దాం అని ఆలోచిస్తూ ఉంటారు. ఈ మాటలన్నీ విన్న ముసలవ్వ ముందు జాగ్రత్తతో,
అమ్మ దొంగల్లారా, ఎంత పన్నాగం పన్నారు నా చేపల పులుసు మెక్కడానికి. వీళ్ళెన్ని మాయమాటలు చెప్పినా ఒక్క మొక్క కూడా పెట్టేది లేదు. ముందు చేపల పులుసు దాచెయ్యాలి
అని చేపల పులుసుని ఉట్టి మీద ఎవరికీ కనబడకుండా దాచిపెట్టేసింది. అంతలోనే ఆలోచిస్తున్న రామయ్య సిద్ధయ్యలు అక్కడికి వస్తారు. ముసలవ్వ
అయ్యయ్యో, ఈ దొంగ పిల్లి నా చేపల పులుసు మొత్తం తిని ఎక్కడో దాంకొనుంది. అయ్యో దేవుడా, నా కోపిక లేకుండా కష్టపడుండాను. ఏ పాపిష్టి కళ్ళు పడ్డాయో నా చేపల పులుసు మీద
అని దిగులుగా అంటుంది. అంతలోనే రామయ్య సిద్ధయ్య ఒకరి చెవులో ఒకరు, అరే పిల్లి తినిందని ముసలవ్వ బాధపడుతుందిరా, మనం ఇప్పుడు వెళ్ళామంటే మన మీద నిందేస్తుంది, పద ఇక్కడి నుంచి వెంటనే పోదాం అని ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక శివమ్మ తన మనసులో,
ఈ దొంగ సచ్చినోళ్ళు వెళ్ళిపోయారు. లేకపోతే నా చేపల పులుసుకే ఎసరు పెడతారా? ముందు ఆ బండరాయిని దీపిస్తే నాకే తెప్పలుండవు.
అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అందరూ సాయంత్రం అవ్వగానే ముసలవ్వ ఇంటి ముందు బండరాయి మీద కూర్చొని ముచ్చట్లు పెట్టటం, ముసలవ్వ వంటల గురించి మాట్లాడడం ఇలాంటి పనులే చేసేవారు. అదంతా ముసలవ్వకి నచ్చేది కాదు. రాను రాను ఆ బండరాయిపై ముసలవ్వకి బాగా విసుగొచ్చింది. ఒకరోజు ఆ బండరాయిని తీయించాలని నిర్ణయించుకుంది.
ఈ బండరాయిని ఇవ్వలే తీపిచ్చేస్తా, అప్పుడు నాకిరుగు పొరుగు వాళ్ళ పోరుండదు
అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోనే శివమ్మ,
అవును, నాకేం కర్మ పట్టిందని పక్కనోళ్ల కోసం నా ఇంటి ముందు ఎప్పుడో నా తాతల కాలం నాటి బండరాయిని తీపించడానికి ఈ రోజు నుండి ఎవరొచ్చినా బండరాయి మీద కూర్చున్నా పైసలు వసూలు చేస్తాను. దెబ్బకి బండరాయిని వదిలిపెడతారు.
అంతలోనే ఆ ఊరి వాళ్ళైన మల్లన్న వెంకన్న వచ్చి బండరాయి మీద కూర్చుంటారు.
అరే మల్లిగా, ఈ రోజు నుండి నా బండరాయి మీద నాకు కొన్ని పైసలు చెల్లించిన తర్వాత కూర్చోవాలి.
ఏందే ముసలి కొత్తగా మాట్లాడుతున్నావు? నీ బండరాయి మీద కూర్చుంటే పైసలు ఇవ్వాలా?
ఈ బండరాయికున్న మహిమలు మీకు తెలియదురా మల్లిగా, తెలిస్తే ఇట్ట మాట్లాడరు.
అంతగా ఏముందే ఈ బండరాయిలో?
ఇది మా తాతల కాలం నాటి బండరాయి. ఇట్టాంటి బండరాయి మన ఊర్లోనే కాదు ఎక్కడా ఉండదు. పూర్వం ఈ బండరాయి మీద ఎవరైతే కూర్చునేవాళ్ళో వాళ్ళకి అదృష్టం కలిసి వచ్చేదని నమ్మకం అట. అందుకే ఇవాల్టి నుండి ఎవరొచ్చి బండరాయి మీద కూర్చున్నా పైసలు వసూలు చేద్దామని అనుకుంటున్నాను.
ఓసి నీ ముసల్దానా, ఏం తెలివే నీకు? ఈ బండరాయితో డబ్బు సంపాదించాలనుకుంటున్నావు, మంచి తెలివే నీకు. ఇదిగో బండరాయి మీద కూర్చుంటున్నందుకు డబ్బులు అని జేబులో నుంచి పైసలు తీసి ఇచ్చాడు మల్లన్న. ఇంకోసారి నీ బండరాయొద్దు, దాని మీద నేను కూర్చోవడం వద్దు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మల్లన్న వెళ్ళిపోయిన కొంత సమయానికి రామయ్య సిద్ధయ్యలొచ్చి బండరాయి మీద కూర్చున్నారు.
అరే సిద్ధడో, నీకు ఈ విషయం తెలీదా? ఇవాల్టి నుండి ఈ బండరాయి మీద ఎవరు కూర్చున్నా పైసలు ఇయ్యాలి. ఎందుకంటే ఈ బండరాయి మహిమ లాంటిది.
ఏంటి డబ్బులు ఇవ్వాలా? ఆ డబ్బే ఉంటే ఈ బండరాయి మీద ఎందుకు కూర్చుంటాం? లక్షణంగా ఇంట్లోనే కూర్చుంటాం కదా. ఇదో పెద్ద రాయి, మళ్ళీ దీనికి డబ్బులంట. ఏదో ఇంట్లో వాళ్ళ నుండి పనికి వెళ్లకుండా తప్పించుకోవాలని ఇలా బండరాయి మీద కూర్చుంటే దానికి డబ్బులు అంటున్నావేందే ముసలి?
రామయ్య, దీని చరిత్ర గురించి నీకు తెలీదు.
ఎంత చరిత్రుంటే మాత్రం బండరాయి మీద కూర్చున్నందుకు డబ్బులు అడుగుతావా? ఎంత ముసల్దానివైనా నీ పిసినారి బుద్ధులు మాత్రం పోలేదే. అరే రామయ్య, పదరా ఇక్కడి నుంచి పోదాం, మనం వేరే జాగా పెట్టుకుందాం రేపటి నుంచి కూర్చోడానికి.
ఆ ఎల్లండి ఎల్లండి, ఈ ఊర్లో ఎక్కడా కూడా మీకు జాగా దొరకదు. మళ్ళీ మీరెక్కడికే వస్తారు. ముందు డబ్బులిచ్చి ఎక్కడి నుంచి కదలండి.
ఇదిగోనే ముసలి, నీ బండరాయి మీద కూర్చున్నందుకు డబ్బులు. ఊళ్ళో అందరూ నీ పిసినారితనం గురించి చెప్తుంటే ఏమో అనుకున్నాం, ఇప్పుడు అర్థమైంది పిల్లికి కూడా భిక్షం వేయమని.
పదరా సిద్ధన్న, ఇక్కడ ఉంటే మన డబ్బులన్నీ లాగేలా ఉంది. అసలు ఈ పైసలు మా బామ్మ గోళీలు దమ్మనిచ్చింది అని అక్కడి నుంచి ముసలవ్వని తిట్టుకుంటూ వెళ్ళిపోయారు.
అమ్మయ్యా, పీడ విరగడయ్యింది. లేకపోతే రోజు ఈ బండరాయి మీద కూర్చొని నా వంటలవి తినిపోతారు. ఎట్టాగా అందరి దగ్గర డబ్బులు వసూలు చెయ్యాలి. నాకు కూడా బోలుడని డబ్బులు వస్తాయి
అని తన మనసులో తాననుకుంటుంది ముసలవ్వ. అలా శివమ్మ ప్రతిరోజూ తన బండరాయి మీద కూర్చున్న వాళ్ళందరితో పైసలు వసూలు చేస్తూ ఉంటుంది. మొదట్లో కొందరు సరదాగా ఇచ్చినా తర్వాత మెల్లగా ఊరి వాళ్ళంతా ముసలవ్వ ఇంటి పక్కకి వెళ్లాలన్నా విసిగిపోయేవారు. అలా ఒక రోజున ఊరి పెద్దవాడైన రంగయ్య అక్కడికొస్తాడు. ఏంటి శివమ్మ, నీ ఇంటి ముందు బండరాయి మీద కూర్చుంటే పైసలు అడుగుతున్నావంట?
అవును రంగయ్య, ఈ బండరాయి మా తాతల కాలం నాటి మహిమగల రాయి. దానిపై కూర్చున్నోళ్ళకి అదృష్టం కలుగుద్దని మా పెద్దలు చెబుతూ ఉండేవారు. అదృష్టం దక్కాలంటే కొంతైనా పైసలు ఇచ్చుకోవాలి కదా.
<laughs> శివమ్మ, అయితే నీ అదృష్టం ఎక్కడుంది? నీకే ఒక్క గింజ అదృష్టం రాలేదు. పైసలు దాచుకుంటూ ఇంత పిసినారితనంగా ఉంటే ఎవ్వరూ నీ దరిచేర్రు అని రంగయ్య ముసలవ్వని ఎగతాళి చేస్తూ వెళ్ళిపోయాడు
ఈ రంగయ్య వేటకారపు మాటల గురించి తెలిసిందేగా. అయినా కూడా ఈ బండరాయి వల్లే కదా నాకు డబ్బులు వస్తున్నాయి
అని అంటుంది శివమ్మ. అలా రోజులు గడుస్తున్నాయి. కొంతకాలానికి రామయ్య, సిద్ధయ్య ఇద్దరూ అక్కడికి మళ్ళీ వస్తారు. అరే సిద్ధయ్య, వేరే ఊరంతా తిరిగాం గాని ఇలాంటి బండరాయి నిజంగా ఇలాంటి జాగా మరెక్కడా లేదురా. నిజమేరా, కానీ ఈ మొసల్ది డబ్బులడుగుతుందిగా, మన దగ్గర ఎలా డబ్బులొస్తాయి రోజు అని మాట్లాడుకుంటూ ఉంటే అంతలోనే ముసలవ్వ అక్కడికొచ్చింది.
అవునరా, నా బండరాయి మీద కూర్చుంటే పైసలు పెట్టాలి. ఉచితంగా కూర్చోడానికి నేను ఒప్పుకోను.
సరే, ఇది నీ రాయి కదా, ఇది నీ ఇంటి ముందు కదా, ఇదిగో పైసలు తీసుకో. కానీ ఒక్కసారి ఆలోచించు ముసలవ్వా, నువ్వు డబ్బులు దాచుకుంటే దాచుకో, కానీ నువ్వు ఇలాంటి పనులు చేస్తే మన ఊరి జనం నిన్ను దూరం పెడతారు. అవును, నీ పిసినారితనం వల్ల నీ ఇంటి ముందు జనం కూర్చోరు, నీ వంటల గురించి ముచ్చట్లు పెట్టరు, నువ్వు ఒంటరిగా మిగిలిపోతావు అని ఇద్దరూ పైసలు విసిరేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా రోజులు గడుస్తున్న కొద్దీ ముసలవ్వ ఇంటివైపు ఊరివాళ్లు రావటమే మానేశారు. ఒకప్పుడు సందడి సందడిగా ఉండేది, ఇప్పుడు ఎవ్వరూ లేక ఆ వీధి బోసిపోయింది. అప్పుడు అర్థమైంది పిసినారి ముసలవ్వకి తను ఏం కోల్పోయిందో
ఒకప్పుడు నా ఇంటి ముందు ఎంతమంది జనాలుండేవారు. కానీ ఇప్పుడు నేను డబ్బులు అడగడం వల్ల నా ఇంటి వైపు అడుగు కూడా పెట్టట్లేదు. నా కోసం ఎవరూ రావట్లేదు. ఊరంతా ఇక్కడున్నప్పుడు ఎంతో సరదాగుండేది. ఊళ్ళో విషయాలు కూడా తెలిసేవి. కానీ నేను బండరాయిని అడ్డు పెట్టుకుని డబ్బులు అడిగి తప్పు చేశాను.
అని తనలో తానే పశ్చాత్తాపడుతుంది.